జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం కండ్లపల్లి గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ భోగ శ్రావణి పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి మహనీయుని గూర్చి పలువురు ప్రసంగించారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రభుత్వాలు పాటుపడాలని సూచించారు.
ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడు చదువులో అత్యంత ప్రతిభ కలిగి ప్రతి విషయంలోనూ చురుకుగా ఉండేవాడు. ఒకరోజు తను బడికి వెళ్ళినప్పుడు బడిలో చదువు చెప్తున్నటువంటి టీచరు వెళ్ళగానే, నువ్వు ఇక్కడ కూర్చోవద్దు బాబు, నువ్వు ఆ పక్కన కూర్చోవాలి, ఇక్కడ వేరే వాళ్ళు కూర్చుంటారని చెప్పాడు. అప్పుడు ఆ పిల్లవాడి మదిలో ఒక ఆలోచన మెదిలింది, అయ్యో నేను ఇక్కడెందుకు కూర్చోవద్దు, అందరితో పాటు ఆ పక్కన ఎందుకు కూర్చోవాలి అని. సరే బడి అయిపోయింది. బడి అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తా ఉన్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా దాహం వేసింది బాబుకి. చాలా దాహం వేసి వెళ్తా వెళ్తా ఉంటే ఆ ఊరిలో ఒక పెద్ద బావి ఉంటుంది. అందరూ అక్కడ నీళ్లు తోడుకొని తాగేవాళ్ళు. తన బావి దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ, పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు దాన్ని ముట్టుకోవద్దు, ముట్టుకోవడానికి వీలు లేదు అని వారించిండ్రు, తిట్టిండ్రు. ఆ బాబు చాలా బాధపడ్డాడు. ఆ పసి హృదయం ఎంతో ఆవేదనకు గురైంది. అక్కడి నుంచి అదే దాహంతో ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి పండగ రోజు వచ్చింది. అమ్మ అందరూ గుడికి వెళ్తున్నారు, మనం కూడా గుడికి వెళ్దాం, నాకు కూడా దేవుని దర్శించుకోవాలని ఉంది, చూడాలని ఉంది, పూజలు చేయాలని ఉంది. వాళ్ళ అమ్మ చెప్పింది, వద్దు నాన్న, మనం అందరిలాగా గుడికి వెళ్ళొద్దు, మనం వెళ్ళలేము కూడా, మనకంత అదృష్టం లేదు, భాగ్యం లేదు అని. అప్పుడు ఆ పిల్లవాడు అడిగాడు, అమ్మ నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? బళ్ళోకి వెళ్తేనేమో ఒక పక్కన కూర్చోబెడుతున్నారు, నీళ్లు తాగాలంటేనేమో బావిని ముట్టుకోవద్దు అంటున్నారు, నువ్వేమో దేవుడికి పూజలు చేసుకుందాం దండం పెడదామంటేనేమో గుడికి వెళ్ళొద్దు అంటున్నావు, ఎందుకమ్మా అని అడిగింది. ఎందుకమ్మా నా పిల్లవాడు అడిగినప్పుడు అమ్మ దగ్గర సమాధానం లేదు. కానీ అదే పిల్లవాడిని పక్కన కూ కూర్చోబెట్టినటువంటి ఆ ఉపాధ్యాయురాలు కానివ్వండి, బావిని ముట్టుకొనివ్వని ఆ గ్రామస్తులు కానివ్వండి, గుళ్ళోకి వేనివ వెళ్ళనివ్వనటువంటి ఆ పెద్దలు కానివ్వండి, తను ఎదుగుదలని, తను ఎదిగి భారతదేశానికే ఒక మార్గదర్శకత్వం ఇచ్చి ప్రాణులందరికీ హక్కులు ఇచ్చేటటువంటి ఒక గొప్ప మహనీయుడు అవ్వడాన్ని ఆపలేకపోయారు.